నల్గొండ పార్లమెంటు అభ్యర్థి మా పాత మిత్రుడు సైదిరెడ్డి గారి గురించి ఇవాళ ప్రచారం గురించి నేను వచ్చినాను. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ సీనియర్ సంకినేని వెంకటేశ్వర్లు గారు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి మాకు ఆశీర్వాదం ఇస్తూనే ఉంటారు, మార్గదర్శనం చేస్తూనే ఉంటారు. ఒక మంచి వాతావరణం అయితే నల్గొండ నల్గొండలో ఉంది. ఎట్టి పరిస్థితుల్లో వేరులకి ఓటయ్యామని ఒక ప్రజల్లో కూడా ఒక మంచి మార్పు వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ నల్గొండ పార్లమెంటు మేము గెలుస్తామని ఒక నమ్మకం అయితే మాకు ఉంది. మా సైది రెడ్డి అన్న హండ్రెడ్ పర్సెంట్ పార్లమెంట్కి వెళ్తారని ఒక నమ్మకం అయితే పెరిగింది మాకు.
అదే అంటే Economic Advisory Council Prime Minister స్టడీలో మెజారిటీగా ఉన్న ఇంపాక్ట్ చూపిస్తుంది.
గ్లోబల్ సర్వే ఒక రిపోర్ట్ వచ్చింది. నైన్టీన్ ఫిఫ్టీ నుంచి టూ థౌజండ్ ఫిఫ్టీన్ వరకు ఎక్కడెక్కడ పాపులేషన్ పెరిగింది తగ్గింది అని వాళ్ళు ఒక సర్వే చేసినారు.
ఫిఫ్టీన్
ఒక విచిత్రమైన ఒక రిపోర్ట్ ఏ విధంగా వచ్చిందంటే, హిందువులది సంఖ్య సెవెన్ పర్సెంట్ తగ్గింది, ముస్లిమ్స్ వాళ్ళది సంఖ్య ఫార్టీ త్రీ పర్సెంట్ పెరిగింది.
త్రీ
దీన్ని చూస్తే మనం ఒకప్పుడు మేము వినేది భారతదేశానికి ఇంకొక ముక్క చేస్తారు, ఒక ఇస్లామిక్ కంట్రీ చేస్తారని ఒకప్పుడు వినేది. ఇప్పుడు ఈ సర్వే చూస్తే అది కరెక్టే అని అనిపిస్తుంది మాకు. ఎందుకంటే పాకిస్తాన్లో ముస్లిమ్స్ వాళ్ళ సంఖ్య పెరిగితే అది సపరేట్ అయిపోయింది, మళ్ళీ బంగ్లాదేశ్ సపరేట్ అయిపోయింది బంగాల్ నుంచి. ఇప్పుడు భారతదేశంలో హిందువుల సంఖ్య తగ్గుతుంది, ముస్లిం వాళ్ళ సంఖ్య పెరుగుతుందంటే దానికి మంచి సందేశం కాదు. మూడోసారి ప్రధానమంత్రి మోదీ గారి హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు, భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ సెంటర్లో వస్తుంది. మేము ఎన్నో సంవత్సరాల నుంచి ఒక స్లోగన్ తీసుకొని వెళ్తున్నాం. త్రీ సెవెంటీను ఒక మంచి దా కాశ్మీర్ నుంచి తీసేసినారు, త్రిబుల్ తలాక్ పైన ఒక మంచి చట్టం తీసుకొని వచ్చినారు. అదేవిధంగా ఈ పాపులేషన్ పైన కూడా ఒక చట్టం తీసుకొని వస్తే చాలా బాగుంటుందని మేము ముందు నుంచి ఒక స్లోగన్ తీసుకొని వెళ్తున్నాం. ఇప్పుడు ఈ సర్వేలు కానీ ఒక వాతావరణం చూస్తే హండ్రెడ్ పర్సెంట్ మూడోసారి ప్రధానమంత్రి మోదీ గారు గెలిచిన తర్వాత జనసంఖ్య పైన కూడా ఒక మంచి చట్టం అయితే వస్తుంది.
సార్ ఇప్పుడు అసదుద్దీన్ వ్యాఖ్యలు కూడా చూశారు కదా, నవనీత్ కౌర్కి కౌంటర్ ఇచ్చారు. పదిహేను సెకండ్లు కాదు, ఒక గంట సేపు తీసుకొని మమ్మల్ని ఏం చేస్తారో చూస్తామని ఛాలెంజ్ చేశారు.
ఇప్పుడు నవనీత్ రాణా గారు హైదరాబాద్ పార్లమెంట్ అభ్యర్థికి ప్రచారం గురించి వచ్చినారు, మాధవి లత గారి గురించి ప్రచారంలో వచ్చినారు. ఒక మీటింగ్లో వాళ్ళు అన్నారు, హైదరాబాద్ పార్లమెంట్లో ఎట్లాంటి వ్యక్తులు ఉంటారంటే ఫిఫ్టీన్ మినిట్ మాకు సమయం ఇస్తే వంద కోట్లు హిందువులకి మా సత్తా ఏంది మేము చూపెడతాం చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి ఫిఫ్టీన్ మినిట్ కాదు ఫిఫ్టీన్ సెకండ్లో వాళ్ళ అవకాశం ఏంది అంటే వాళ్ళు మా బలం ఏంది చూపెడతామని నవనీత్ గారు ఒక మంచి అయితే కౌంటర్ ఇచ్చినారు. మళ్ళీ దానికి కౌంటర్గా అక్బరుద్దీన్ ఓవైసీ ఒక నేను కూడా చూసిన ఒక స్టేట్మెంట్, ఫిఫ్టీన్ సెకండ్ కాదు ఒక గంట నేను ఇస్తా ఎక్కడ రావాలి చెప్పండి అని ఆయన ఒక కామెంట్ చేస్తుండు. అక్బరుద్దీన్ ఓవైసీకి నేను ఛాలెంజ్ చేస్తున్నా, నువ్వు చెప్పు మేము ఎక్కడ రావాలి, నీ ఇంట్లో రావాలా, చార్మినార్లో రావాలా, లేక నీ కాన్స్టిట్యున్సీ రావాలా, ఒక్కటి రావాలా, లేక వంద మంది తీసుకుని రావాలా? నీలో దమ్ము లేదు అసలు కొట్లానికి. నువ్వు ఒక పిచ్చి కుక్కలాగా అక్కడిక్కడ అరుస్తూనే ఉంటావు, కానీ కొట్లాడే సమయంలో నువ్వు ఉరికిపోతావు. అట్లాంటి నువ్వు వ్యక్తి ఉన్నావు. జస్ట్ ఎలక్షన్ మూమెంట్లోనే ఇట్లాంటి కామెంట్ చేసి రెచ్చగొట్టే వాళ్ళు ప్లాన్ చేస్తారు. కానీ ఈ అక్బరుద్దీన్ ఓవైసీ కానీ Asaduddin Owaisi కానీ జస్ట్ అరిసే కుక్కలు, కరివే కుక్కలు కాదు.